YSR Congress party నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి vidadala rajini తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప‌ల్నాడు జిల్లా యువ‌జ‌న విభాగం నూతన అధ్యక్షుడిగా నియమితులైన Kandula Srikanth శుక్రవారం మాజీ మంత్రి vidadala rajiniని ఆమె నివాసంలో కలిశారు. ఆయనతో పాటు దాదాపు 200 మందికి పైగా పార్టీ శ్రేణులు తరలివచ్చారు. వీరిని ఉద్దేశించి vidadala rajini మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పారు. ప్రజలకు అడ్డగోలు హామీలు ఇచ్చి మాట తప్పారని దుయ్యబట్టారు. ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలయ్యే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందన్నారు రజని. ఈ విషయంలో యువజన విభాగం కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని చెప్పారు. పదవులు బాధ్యతలను పెంచుతాయనే విషయాన్ని గుర్తు చేశారు. నూతన అధ్యక్షుడు శ్రీకాంత్ మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తామని చెప్పారు. ప్రజలకు అండగా ఉంటామన్నారు. తనను నమ్మి తనకు పదవి వచ్చేలా చేసిన మాజీ మంత్రి vidadala rajiniకి జీవితాంతం రుణపడి ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.